రేపే bhudavaram, అలానే అతి శక్తివంతమైనటువంటి మహాలయ అమావాస్య. Repu snanam chese nitilo idi veskoni cheste chalu, ఏడు జన్మల పాపాలు తొలగిపోయి ఇరవై నాలుగు గంటల్లో అదృష్టం పట్టి కోటి పుణ్యాలతో కోటీశ్వరులుగా ఎదిగే ఎన్నో అవకాశాలు కనిపిస్తాయి. అంతేకాదు, మన జీవితంలో నుండి అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. snanam అనేది ఎంత పవిత్రమైనదో మన అందరికీ తెలిసినదే. ముఖ్యంగా మన భారతీయ సంస్కృతి ప్రకారం స్నానానికి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంది. భారతీయ సంస్కృతి ప్రకారం snanam అనేది చాలా పవిత్రమైనటువంటిది. snanam చేయటం వల్ల మనం అపవిత్రంగా ఉండేటటువంటి మనస్సు కూడా పవిత్రంగా మారుతుంది. అందుకే ఏ దైవ పూజ చేయాలి అన్నా ఖచ్చితంగా snanam ఆచరించి, అది కూడా తలారా snanam ఆచరించి దైవ పూజలు చేస్తూ ఉంటాము. ఎందుకంటే ఏవైనా దోషాలు ఉన్నా తొలగిపోతాయి. నీరు పంచభూతాలలో ఒకటి. నీరు అనేది చెడుని తొలగించే శక్తిని కలిగి ఉంటుంది. అంతేకాదు, జలం అంటే పుణ్య నదులతో సమానం. ఏడు పుణ్యనదుల్లో snanam ఆచరిస్తే ఎంత పుణ్య ఫలితం వస్తుందో, రేపు మహాలయ అమావాస్య రోజు snanam chese nitilo idi veskoni చేసినా కూడా ఏడు పుణ్యనదుల్లో snanam ఆచరించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. కటిక దరిద్రాలు కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. అంతేకాదు, రేపు వచ్చే అమావాస్య సామాన్యమైనది కాదు. ఆరు వందల సంవత్సరాల తరువాత వస్తున్నట్టు శాస్త్రాలు చెబుతున్నాయి.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ చేసి చూడండి. ఇరవై నాలుగు గంటల్లోనే ఎటువంటి సమస్యకు అయినా పరిష్కారం లభిస్తుంది. అయితే శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదిరి కేరళ తాంత్రిక్ గురువు గారు చాలా అనుభవంతో వీరు పూజలు చేస్తూ ఉంటారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణము, ధనం నిలకడగా లేకపోవటం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. Hundred percent ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పుకోవచ్చు. వీరు చాలా అనుభవంతో పూజలు చేస్తూ ఉన్నారు. నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి ఫోన్ చేయండి. మీ యొక్క ప్రతి సమస్యకి కూడా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారాన్ని పొందండి.
రేపు మహాలయ అమావాస్యతో పాటు సూర్యగ్రహణం కూడా సంభవించనుంది. కాకపోతే ఈ సూర్యగ్రహణం అనేది భారతదేశంలో కనిపించదు. ఈ సూర్యగ్రహణానికి భారతదేశంలో పాక్షిక కాలం పట్టు విడుపు నియమాలు ఏవీ లేవు. కానీ ఈ యొక్క గ్రహణం అనేది మన గ్రహాలపైన ప్రభావాన్ని చూపిస్తుంది. కనుక ఈ గ్రహణ ప్రభావం అనేది మన భారతదేశం పైన పడకపోయినా రాశులపైన పడుతుంది. అదేవిధంగా మన జాతకం పైన పడుతుంది, గ్రహాలపైన పడుతుంది. కనుక ఎవరైతే ఈ యొక్క గ్రహణం రోజున లేదా రేపు మహాలయ అమావాస్య రోజున snanam chese nitilo idi వేసుకుంటారో అలాంటి వారి యొక్క పాపాలు దరిద్రాలు అన్నీ తొలగిపోయి కోటి జన్మల పుణ్యం అనేది లభిస్తుంది. అంతేకాదు, మనం అమావాస్య అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈ అమావాస్యకి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటాము. అమావాస్య రోజుల్లో లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది. అందుకే అమావాస్య రోజుల్లో చేసే పరిహారాలు పుణ్యాన్ని మూటగట్టుకునే అవకాశాలు ఉంటాయి. అంతేకాదు, అమావాస్య రోజుల్లో చేసే పరిహారాలు అనేవి రెట్టింపు పుణ్యాన్ని కలిగింపజేస్తాయి. అలానే అమావాస్య రోజు ఈ విధంగా snanam ఆచరించి ఈ యొక్క దాన ధర్మాలు చేసి ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తే గనక మీకు ఎప్పుడూ కూడా జీవితంలో కష్టాలు అనేవి ఎదురవవు. అంతేకాదు, మీ పిల్లల భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ మహాలయ అమావాస్య అనేది సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తుంది. సాధారణంగా మనకు అమావాస్యలు అంటే ప్రతి నెల వస్తూనే ఉంటాయి. కానీ మహాలయ అమావాస్య మాత్రం సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తుంది. అది కూడా పితృపక్షంలో. చాలామందికి పితృదోషాలు ఉంటూ ఉంటాయి. కానీ అవి పితృదోషాలు ఉన్నాయి అని ఎవరు గ్రహించకుండా ఉంటారు. పితృదోషాలు అనేవి తగిలిన వారి ఇంట్లో చిల్లి గవ్వా కూడా మిగలదు. అంతేకాదు, ఎవరి ఇంట్లో అయితే పితృదోషాలు ఉంటాయో అలాంటి జా అలాంటి వారి జాతకం అనేది ఎప్పుడూ కూడా కష్టాల పాలు చేస్తూ ఉంటుంది. అంతేకాదు, అలాంటి వారు ఎంత కష్టపడినా చేతిలో చిల్లి గవ్వా మిగలదు. అలాంటి వారికి అంటే డబ్బు ఉన్నవారికే సమాజంలో మంచి పేరు, ప్రతిష్ట, గుర్తింపు అనేవి లభిస్తాయి. అలా మన చేతిలో డబ్బు నిలవకపోవటం వల్ల మనం చాలా దుర్భరమైన జీవితం అనుభవించవలసి వస్తుంది. సమాజంలో అందరితో కలిసి నవ్వుతూ ఉండలేకపోతూ ఉంటాము. అంతేకాదు, మనకు చాలా రకాల సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. ఇలా మనకు వచ్చే సమస్యలన్నీ కూడా దరిద్రాన్ని కలిగింపజేస్తూ ఉంటాయి. అలాంటి సమస్యల నుండి మనం బయటపడాలి అన్నా, దరిద్రాలు తొలగిపోవాలి అన్నా, లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అన్నా ఖచ్చితంగా రేపు ఎంతో పవిత్రమైనటువంటి అమావాస్య రోజున మర్చిపోకుండా snanam chese nitilo idi వేసుకోండి. అసలు snanam chese nitilo idi వేసుకోవడం వల్ల ఎలా కోటీశ్వర్లం అవుతామంటే, ముందుగా మనం ఎప్పుడైనా ఏది చేసినా అందులో అద్భుతమైన విజయం కలగాలి. అప్పుడే మనం ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతాము. కానీ మన చుట్టూ ఉండే కొన్ని నెగిటివ్ శక్తులు అనేవి మనల్ని ఆ విధంగా ఎదగనివ్వవు. అంతేకాదు, మనకు ఎప్పుడూ కూడా పనిపైన శ్రద్ధ లేకుండా, ధ్యాస లేకుండా చేస్తూ ఉంటాయి. అలానే మనకు ఎప్పుడైనా సరే ఏ పని చేసినా కలిసి రాకుండా చేస్తూ ఉంటాయి. అలా మనకు ఎప్పుడు ఎప్పుడు ఏ పని చేసినా కలిసి రాదు. అంతేకాదు, మనం చేసే ప్రతి పనిలో కూడా అపజయాలు కలుగుతూ ఉంటాయి. ఇక ఎప్పుడు చూసినా అనారోగ్య సమస్యలు వస్తాయి. కుటుంబంలో గొడవలు ఉంటాయి. ప్రశాంతత అనేది కరువైపోతుంది. భార్యాభర్తల మధ్య కూడా గొడవలు అనేవి వస్తూ ఉంటాయి. ఇలా మనం ఈ చికాకుల్లో పడి సంపాదించే సంపాదించాలి అనే ఆలోచన లేకుండా పోతుంది. ఒకవేళ ఏదైనా పనిని చేసినా అందులో అపజయం కలుగుతూ ఉంటుంది. ఇలా చేయటం వల్ల పైగా అప్పులు కూడా చేయవలసి వస్తుంది. ఇక అప్పులను తీర్చడానికి కూడా మన జీతం అనేది సరిపోదు. ఇలా మనకు రకరకాల నెగిటివ్ ఎనర్జీ శక్తుల వల్ల, నెగిటివ్ నెగిటివిటీ వల్ల, మన చుట్టూ ఉండే ఒక చెడు గాలి వల్ల, చెడు ప్రయోగాల వల్ల మనం జీవితంలో ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటాము. అంతేకాదు, అప్పుల సమస్యలు ఎదుర్కొంటాము. ఇలాంటివన్నీ ప్రోత్సహించేది కేవలం దుష్టశక్తి మాత్రమే. అలాంటి దుష్టశక్తులను అలానే పితృదోషాలను తొలగించేదే ఈ మహాలయ అమావాస్య. ఈ మహాలయ అమావాస్య అంటే పితృదేవతలకి అత్యంత ప్రీతికరం. ఈ అమావాస్య రోజున ఒక్క దానం చేసినా సరే కోటి దానాలు చేసినంత పుణ్యం లభిస్తుంది అని శాస్త్రాలే చెబుతున్నాయి. ఈ అమావాస్య అనేది మనకు పితృపక్షంలో వస్తుంది. ఈ పితృపక్షం అనేది అమా అంటే పౌర్ణమితో కూడుకొని అమావాస్య వరకు ఉంటుంది. ఈ పదిహేను రోజులు కూడా పితృదేవతలను అంటే మన పెద్దవారిని, మరణించిన వారిని పూజించాలి. కానీ అందరికీ పదిహేను రోజుల పాటు పూజించటం కుదరకపోవచ్చు. అలా పదిహేను రోజుల పాటు కూడా పూజించడం కుదరలేని వారు ఈ అమావాస్య రోజున పితృతర్పణాలు సమర్పించిన, పితృదేవతలను పూజించిన, వారికి ఇష్టమైన ఆహారాలు వండి కాకులకి తినిపించిన, కుక్కలకి మినప రొట్టెను తినిపించిన, లేదా పారే నీటిలో వారికి ఇష్టమైన ఆహారాలు వదిలివేసిన, వారికి తర్పణాలు సమర్పించిన, పారే నీటిలో నల్ల నువ్వులను వదిలివేసిన పితృదేవతలకి ఆత్మ శాంతి కలుగుతుంది. అంతేకాదు, వారి పేరు మీద ఏ ఒక్క దానం చేసినా మనకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. మన్ మనకి తెలియకుండానే సోకినటువంటి పితృదోషాలు కూడా తొలగిపోతాయి. అలా పితృదోషాలు ఎప్పుడైతే తొలగిపోతాయో అప్పుడు మనకు అన్నింటిలో విజయం కలుగుతుంది. అదృష్టం మనల్ని వెతుక్కుంటూ వస్తుంది, మన తలుపు తడుతుంది. ఇంట్లో పిల్లలు కూడా చెప్పిన మాట వింటారు. వారికి కూడా ఎలాంటి ఆటంకాలు అనేవి రాకుండా ఉంటుంది. వారు చేసే ప్రతి పనిలో కూడా విజయం కలుగుతుంది. విద్యా, ఉద్యోగ, వ్యాపార పరంగా కూడా విజయం అనేది లభిస్తుంది.
అంతేకాదు, ఈ అమావాస్య రోజు మనం ఈ విధంగా పెద్దలను పూజించటం వల్ల భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గిపోతాయి. కుటుంబంలో గొడవలు తగ్గిపోయి ప్రశాంతత పెరుగుతుంది. ఈ అమావాస్య కేవలం పితృదేవతలకే కాదు, సకల దేవతలకి కూడా ఇష్టమైనటువంటిది. అసలు ఈ అమావాస్య రోజు దానానికి ఎందుకు అంతటి ప్రాముఖ్యత అంటే, పూర్వకాలంలో దానాలు చేసి దాన కర్ణుడిగా పేరు పొందినటువంటి ఒక కర్ణుడు ఉండేవాడు. ఆ కర్ణుడికి చాలా ఎక్కువ ధనం ఉండేది. ఆ కర్ణుడు తన ధన ధాన్యాలని పూర్తిగా తమ ప్రజలకి దానం చేసేవాడు. అలా పూర్తిగా తమకి ఉన్న సంపదని మొత్తం కూడా ప్రజలకి దానం చేసి ఒకానొక రోజున మరణాన్ని పొందుతాడు. అలా మరణించినటువంటి కర్ణుడు ఎవరైతే ఉన్నారో అతను స్వర్గానికి వెళుతూ ఉంటాడు. ఇక అతను దాన ధర్మాలు చేయటం వల్ల స్వర్గానికి వెళ్ళాడు. కానీ ఆ స్వర్గానికి వెళ్ళే దారిలో అతనికి చాలా ఆకలిగా ఉంటుంది. అలాంటి సమయంలో ఒక చెట్టు కనిపిస్తుంది. దారిలో స్వర్గానికి వెళుతూ ఉండగా ఒక చెట్టు కనిపించి ఆ చెట్టుకి ఎన్నో రకాల అందమైనటువంటి పండ్లు ఉంటాయి. ఇక వాటిని ఆకలితో ఉండి వాటిని కోసి తిందాము అని అనుకుంటూ ఉంటాడు కర్ణుడు. కానీ అలా తిందాము అనుకునేసరికి ఆ చెట్టుకుండే పండ్లు బంగారంగా మారిపోతాయి. ఇక అలానే ముందుకు సాగిపోతూ ఉంటాడు కర్ణుడు. తరువాత వెళుతూ ఉండగా దారి మధ్యలో ఒక బావి కనిపిస్తుంది. దాహానికి ఆ బావిలో నుండి నీటిని తీసుకుని త్రాగడానికి ప్రయత్నిస్తూ ఉండగా ఆ నీరు కూడా బంగారంగా మారిపోతాయి. ఇక ఏది ముట్టినా బంగారంగా మారిపోతూ ఉంటుంది. తనకు మాత్రం బాగా ఆకలి వేస్తూ ఉంటుంది. అలా సూర్య భగవానుని దగ్గరికి కర్ణుడు వెళ్తాడు. అప్పుడు సూర్య భగవానుణ్ణి ఇలా అడుగుతాడు, నా యొక్క సమస్య ఇది, ఈ సమస్యకి పరిష్కారం చూపమని వేడుకుంటాడు. అప్పుడు వెంటనే సూర్య భగవానుడు ఇలా సెలవిస్తాడు, నీవు దాన ధర్మాలు అధికంగా చేశావు, కానీ అన్నదానం చేయలేదు, పితృదేవతలని పూజించలేదు, కనుక నీకు ఈ విధమైనటువంటి శిక్ష లభిస్తుంది అని సూర్య భగవానుడు చెప్పి ఈ యొక్క పితృపక్షంలో వచ్చిన పౌర్ణమి నుండి మహాలయ అమావాస్య వరకు నీవు భూలోకానికి వెళ్ళి పేద ప్రజలకి అన్నదానాన్ని చెయ్యు, వస్త్రదానాన్ని చెయ్యు, అమావాస్య రోజున పితృదేవతలను అత్యంత భక్తి శ్రద్ధతో పూజించు, అలానే దేవతలని కూడా పూజించు అని సూర్య భగవానుడు కర్ణుడికి పదిహేను రోజుల గడువును ఇచ్చి భూలోకానికి పంపిస్తాడు. ఇక ఈ పదిహేను రోజుల పాటు దానకర్ణుడు పౌర్ణమితో కూడుకొని అమావాస్య వరకు కూడా ప్రతి ఒక్కరికి అంటే పేదవారికి అన్నదానాలు చేస్తూ, గుడిల్లో పూజలు చేస్తూ, మహాలయ అమావాస్య రోజున పితృదేవతలను భక్తి శ్రద్ధతో పూజించి అన్నదానం, వస్త్రదానం అలానే పూజా కార్యక్రమాలను ముగించుకొని మళ్ళీ తిరిగి కైలాసానికి వెళుతూ ఉంటారు. అప్పుడు అతనికి సంపూర్ణమైనటువంటి స్వర్గదాయం లభిస్తుంది.
అప్పటి నుండి పుట్టినదే ఈ దాన ధర్మం మరియు ఈ పితృపక్షం. అదేవిధంగా మహాలయ అమావాస్య. అందుకే అన్ని అమావాస్యల్లోకెల్లా మహాలయ అమావాస్య అనేది ఇంత గొప్ప స్థానంలో ఉంటుంది. ఈ మహాలయ అమావాస్య రోజున ఒక్క దానం చేసినా వారు మరణాంతరం స్వర్గానికి వెళతారు అని, స్వర్గంలో వారికి నచ్చిన విధంగా ఉంటుంది అని మనకు శాస్త్రాలు తెలియజేస్తూ ఉన్నాయి. అలాంటి ఈ యొక్క మహాలయ అమావాస్య రోజున చేసే snanam, దానం, జపం అన్నీ కూడా మంచి పుణ్య ఫలితాలను కలిగింపజేస్తాయి. అలానే ఈ అమావాస్య రోజున మూగ జీవులలో ఒకటైనటువంటిది కుక్క, కాకి, ఆవు ఈ మూడు కూడా ప్రత్యేక స్థానాన్ని పొంది ఉంటే ఉండేవి. ఇక గోమాత విషయానికి వస్తే కోటి దేవుళ్లతో సమానమైనటువంటిది. ఈ అమావాస్య రోజున గోమాతను పూజించిన, గోమాత యొక్క ప్రదక్షిణలను చేసిన, గోమాతకి ఆహార దానం చేసిన కోటి పుణ్యాలు లభిస్తాయి, కోటి పాపాలు తొలగిపోతాయి, చేసిన పాపాల నుండి విముక్తిని పొందుతాము. కనుక ఎవరైతే ఈ అమావాస్య రోజున గోమాతను పూజిస్తారో అలాంటి వారికి కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. విద్యాపరంగా ఎలాంటి ఆటంకాలు ఉన్నా, ఉద్యోగపరంగా ఆటంకాలు ఉన్నా తొలగిపోతాయి. జీవితంలో అన్నీ కూడా విజయాలు కలిసి వస్తాయి. మరీ ముఖ్యంగా ఈ అమావాస్య రోజున ఇల్లు తుడిచే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పుని వేసి ఇల్లుని శుభ్రం చేసుకోవాలి. అలా ఇల్లుని శుభ్రం చేసిన తర్వాత ఇంట్లో పసుపు నీటిని చల్లాలి. అలా పసుపు నీటిని చల్లిన తరువాత ఇంట్లో ధూపాన్ని వెయ్యాలి. అలా ధూపాన్ని వేసి ఇల్లు ఇల్లు తుడిచే నీటిలో రాళ్ల ఉప్పుని వేసి తరువాత ఇంట్లో పసుపు నీటిని చల్లటం వల్ల ఇంట్లో ఏ మూలన ఏ దుష్టశక్తి ఘోర పిశాచ దాగి ఉన్నా వెళ్ళిపోతుంది. ఇంటికి పట్టినటువంటి దృష్టి కావచ్చు, దరిద్రం కావచ్చు, ఇవన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఇంట్లో ఉండే శని భగవానుడు కూడా బయటికి వెళ్ళిపోతాడు, దరిద్రదేవి కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఈ అమావాస్య రోజు ఇలా చేస్తే ఇంట్లో ఉండే చెడు శక్తులు తొలగిపోయి మనకు జీవితంలో బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సుఖశాంతులు కూడా నెలకొంటాయి. అదేవిధంగా ఈ అమావాస్య రోజు సంధ్యా సమయంలో తప్పకుండా లక్ష్మీదేవిని ఆరాధించాలి. అమ్మవారి పటం ముందు ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అనుకునేవారు ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి అమ్మవారికి మల్లెపూల మాలను సమర్పించి అమ్మవారికి తమలపాకు పైన దీపాన్ని వెలిగించి ఏదైనా తీపి పదార్థాన్ని చేసి పెట్టాలి. ముఖ్యంగా ఈ అమావాస్య రోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల లోపు ఉత్తర దిక్కున ఒక దీపం, గుమ్మానికి ఎడమ ఎడమ వైపున ఒక దీపం, తులసికోట దగ్గర ఒక దీపాన్ని పెట్టి తులసికోట దగ్గర ఐదు ప్రదక్షిణలను చేయాలి. అలా చేస్తే గనక మన జీవితంలో ఉండే అన్ని రకాల దోషాలు దరిద్రాలు తొలగిపోవటం ఖాయం. మనం కోరుకున్నంత పుణ్యం లభించటం జరుగుతుంది. అంతేకాదు పుణ్యంతో పాటు ధనం కూడా లభిస్తుంది. అదేవిధంగా అమావాస్య రోజున ఇంటి ప్రధాన ద్వారాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి.
ఇంటి ప్రధాన ద్వారానికి లోపల వైపున ఎడమ వైపున రాగి చెంబులో నీటిని పోసి ఆ నీటిలో పసుపు, కుంకుమ, ఒక రూపాయి కాయను, ఎర్రని పుష్పాలను వేసి అందులో ఒక తమలపాకుని కూడా తమలపాకుని కూడా వేసి దానిని గుమ్మానికి లోపల వైపు ఎడమ వైపున పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అలానే ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకొని దాంట్లో గుప్పెడు రాళ్ల ఉప్పుని వేసి ఐదు యాలక్కాయలు, ఒక గవ్వ, ఒక గోమతి చక్రం, ఐదు లవంగాలను వేసి దానిని ఇంటి ప్రధాన ద్వారానికి వేలాడదీయాలి. ఇంటి ప్రధాన ద్వారానికి బయట వైపున వేలాడదీయాలి. ఇలా చేస్తే ఇంటికి పట్టిన నరదృష్టి తొలగిపోతుంది. ఈ అమావాస్య రోజు ఇంటికి ఏ విధంగా దృష్టిని తీసినా, ఈ గుమ్మానికి ఏది కట్టినా నరదృష్టి తొలగిపోతుంది. ఈ నరదృష్టే మన పతనానికి కారణమవుతుంది, మనం ఎదుగుదల ఆగిపోవటానికి కారణమవుతుంది. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి భయంకరమైన నరదృష్టి కానీ లేదా ఏదైనా చెడు గాలి కానీ సోకితే మనం జీవితంలో ఎదగలేము. ఈ నరదృష్టిని, చెడు గాలిని తొలగించే శక్తి అనేది ఉంటుంది ఈ పరిహారాలకి. అలానే బూడిద గుమ్మడికాయ పైన రెండు కర్పూరం బిళ్ళలను వెలిగించాలి. అలా వెలిగించిన అటువంటి వెలుగుతున్నటువంటి బూడిద గుమ్మడికాయను తీసుకొని ఇంటికి ఎడమవైపు మూడుసార్లు, కుడివైపు మూడుసార్లు తిప్పి దృష్టిని తీసి ఆ బూడిద గుమ్మడికాయను పగలగొట్టాలి. ఇలా చేస్తే ఇంటికి తగిలిన దృష్టి, ఇంటికి పట్టిన దరిద్రం తొలగిపోతుంది. అలానే ఒక నిమ్మకాయతో ఇంట్లో మొత్తం తిరగనంటే ఒక నిమ్మకాయను పట్టుకొని ఆ నిమ్మకాయను ఒక మేకుని అంటే మొల, ఇనుప మొలని గుచ్చి ఆ నిమ్మకాయను పట్టుకొని ఇల్లంతా తిరగండి. అలా తిరిగిన నిమ్మకాయను తీసుకొని వెళ్ళి ఎవరు తొక్కని ప్రదేశంలో విసిరివేసి వెనక్కి తిరిగి చూడకుండా రండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ ఇంట్లో ఉండే దరిద్రాలన్నీ తొలగిపోతాయి. ఈ అమావాస్య రోజు ఇలా ఇందులో ఏ ఒక్క పరిహారం చేసినా బాగా కలిసి వస్తుంది. అయితే మరి రేపు అమావాస్య రోజున snanam chese nitilo ఏది వేసుకోవాలో ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం. snanam అనేది దేహ శుద్ధినే కాదు, మనస్సు శుద్ధిని కూడా చేస్తుంది. ఎప్పుడైనా మనం దైవానుగ్రహం పొందాలి అన్నా, దైవం యొక్క అంటే దీవెనలు మనపై ఉండాలి అన్నా, మనలో ఉండే నెగిటివిటీ తొలగిపోవాలి అన్నా, చెడు ఆలోచనల నుండి విముక్తి కలిగి పవిత్రంగా భక్తిగా మన మనస్సు మారాలి అన్నా snanam చాలా అవసరం. అందుకే మనం ఏ దైవ పూజ చేసినా ముందుగా snanam తలారా ఆచరించి తర్వాత దైవ పూజను చేస్తూ ఉంటాము. ఇలా చేయటం వల్ల మన యొక్క దరిద్రాలు కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అంతేకాదు మన జీవితంలో నుండి అన్ని రకాల దరిద్ర బాధల నుండి విముక్తి అనేది లభిస్తుంది. ఇక ఈ విధంగా మనం రేపు ఎవరైతే పుణ్యనది snanam చేసే అంటే అంటే మనం ఏదైనా నదీ snanam చేయాలి. నదీ snanam ఎవరైతే చేసే వీలు ఉంటుందో వారు తప్పకుండా పుణ్య నదీ snanam చేయండి. ఏదైనా పవిత్రమైన నదిలో snanam చేయండి. ఇలా నదిలో ఈ యొక్క అమావాస్య రోజు చేయటం వల్ల మనం చే తెలిసి తెలియక చేసిన పాపాలు అయినా, పోయిన జన్మలో అంటే మనకు తెలియకుండా ఏదైనా జన్మలో ఏదైనా పొరపాటు తప్పు చేసి ఉన్నా, పితృదేవతలు మనపై ఆగ్రహంగా ఉన్నా, పితృదోషాలు ఉన్నా, శని దోషాలు ఉన్నా అన్నీ కూడా తుడిచిపెట్టుకొని పోతాయి. ఒకవేళ నదీ snanam చేసే వీలు లేని వారు ఇంట్లోనే ఏదైనా పుణ్యక్షేత్రాల నుండి తెచ్చుకున్నటువంటి నీరు ఉంటే దానిని snanam చేసే నీటిలో కలుపుకోవాలి. దానితో పాటు గుప్పెడు వేపాకులు కూడా వేయాలి. ఐదు ఉత్తరేణి ఆకులను వెయ్యాలి. గుప్పెడు రాళ్ల ఉప్పుని వెయ్యాలి. ఇవి వేసుకొని ఇంట్లో snanam చేసినా సరే తెలిసి తెలియకుండా చేసిన పాపాల నుండి బయటపడతాము. అంతేకాదు మనం కోటి పుణ్యాలను మూటగట్టుకున్న వారం అవుతాము. ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయి. అలానే మన మనస్సు, మన దేహం అన్నీ కూడా శుద్ధి అవుతాయి. మన మనస్సు నిర్మలంగా మారుతుంది. ఇలా snanam అనంతరం తప్పకుండా ఉతికిన శుభ్రమైనటువంటి దుస్తులను ధరించాలి. అందులో నలుపు రంగు, నీలిరంగు దుస్తులను పొరపాటున ధరించకూడదు. ఈ మహాలయ అమావాస్య రోజున పూర్తిగా నీలి రంగులో ఉండే దుస్తులు కానీ, పూర్తిగా నల్లటి రంగులో ఉండే దుస్తులు కానీ ధరిస్తే గనక మీరు కోరి కష్టాలు తెచ్చుకున్నట్టే. అంతేకాదు కోరి కోరి మీరు కష్టాలు కొనుక్కున్నట్టే. ఎందుకంటే ఈ నీలిరంగు మరియు నలుపు రంగు శని దేవుడికి ఇష్టమైనటువంటివి. శని దేవుణ్ణి ఆగ్రహపరిచినట్టు, అవమానపరిచినట్టు. ఇక శని దేవుడు మీ ఇంట్లోకి వచ్చి రకరకాల కష్టాల పాలు చేస్తూ ఉంటాడు. కనుక మీరు ఈ రంగు దుస్తులను వేసుకోకూడదు. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి పసుపు రంగు లేదా ఆకుపచ్చ రంగు ఇలాంటి రంగు దుస్తులను వేసుకోవచ్చు. ఈ రంగు దుస్తులు వేసుకున్నవారంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కనుక అమ్మవారు ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటారు. ఈ అమావాస్య రోజున ఇలా శుభప్రదమైన రంగు దుస్తులను ధరించి ఈ విధంగా స్నానాన్ని ధరించి తరువాత మీరు మర్చిపోకుండా సూర్యుడికి ఆద్యాన్ని సమర్పించాలి. అంటే ఒక రాగి చెంబుని తీసుకొని అందులో ఎర్రని పుష్పాన్ని వేసి నీటిని పోసి దానితో ఆద్యాన్ని తూర్పు వైపుకి తిరిగి తులసి చెట్టుకి కానీ లేదా మీ ఇంట్లో ఉండే ఏవైనా చెట్లకి కానీ తూర్పు వైపుకి తిరిగి మీరు ఆ నీటిని సమర్పించాలి. ఇలా చేస్తే మీకు సూర్య భగవానుని అనుగ్రహం కూడా లభిస్తుంది. అంతేకాదు మనకు విద్య, ఉద్యోగపరంగా, ఆరోగ్యపరంగా ఎదురయ్యే అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ విధంగా మనం snanam ఆచరించి తరువాత లక్ష్మీదేవిని పూజించాలి. ఈ అమావాస్య రోజున గ్యాస్ స్టవ్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. గ్యాస్ స్టవ్ చుట్టుప్రక్కల కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా ఈ నియమాలతో అమావాస్య రోజు పితృదేవతలను పూజిస్తే గనక ఎనలేని పుణ్యం అనేది వస్తుంది. ఇక మనం తెలిసి తెలియక చేసిన పాపాలు, దరిద్రాలు తొలగిపోతాయి. ఇరవై నాలుగు గంటల్లో మంచి శుభవార్తను వింటారు. పవిత్రమైన మనస్సుతో దైవ పూజ, పితృపూజను చేయండి, ఆరోగ్యంగా ఉండండి. పితృదోషాలు తొలగించుకొని పితృదేవతల అనుగ్రహంతో జీవితంలో కష్టాలు లేకుండా ఆనందంగా ఆరోగ్యంగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.